భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో 16, 17, 29 రామ్నగర్ సుభాష్ కాలనీ, న్యూ సుభాష్ కాలనీలలో సిపిఐ, సిపిఐఎం పార్టీలు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థుల గెలుపు కొరకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బట్టు కరుణాకర్, రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ ఐత ప్రకాష్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కోట రాజబాబు, సిపిఐ జిల్లా కార్యదర్శి కుర్మి రాజకుమార్, సిపిఐఎం జిల్లా కార్యదర్శి పందు సాయిలు, పట్టణ అధ్యక్షుడు ఇస్లావత్ దేవన్, ముఖ్య నాయకులు ఆయా వార్డుల ఎన్నికల ఇన్ఛార్జీలతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా వార్డుల్లో నిర్వహించిన పబ్లిక్ కార్నర్ మీటింగ్లో ఎమ్మెల్యే మాట్లాడారు.
మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పదేళ్ళ పోరు చేసి నెగ్గిండు చూడొక రైతు బిడ్డే. నా బంధువు తిన్నాక మిగిలినదే తెలంగాణ.
వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తుల గురించి నమ్మకండి. మేము అధికారం ఉంది, ఈ మున్సిపాలిటీకి నిధులు తెచ్చాం. 63 కోట్ల రూపాయల నిధులు తెచ్చి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మౌలిక సదుపాయాలు కానీ, అదేవిధంగా 5, 6, 7 నిధులు కానీ, అంబేద్కర్ కళాక్షేత్రము కట్టివ్వడంలో కానీ, ఈరోజు సెంటర్ లైటింగ్తో మరి ఓసీ సుభాష్ కాలనీ రోడ్డు కానీ, ఈరోజు బైపాస్ రోడ్డు కొరకు కానీ, 4 లైన్ల రోడ్డు నిర్మాణం కానీ ఖచ్చితంగా మంజూరీ 26 నెలల్లో తీసుకొచ్చాం. ఈ భూపాలపల్లి మున్సిపాలిటీని, ఈ నియోజకవర్గాన్ని కూడా రాష్ట్రంలో పోటీపడి ఒక నర్సింగ్ కాలేజీ తెచ్చాం, ఒక ఏటీసీ కాలేజీ తెచ్చాం, 87 కోట్లతో కోర్టు భవనాలు తెచ్చాం. అదేవిధంగా మహిళా సమైక్య బిల్డింగ్లు కట్టిస్తున్నాం, వడ్డీ లేని రుణం అందిస్తున్నాం. కోటి మందిని కోటీశ్వరులను చేయాలని ఒక దృఢ సంకల్పం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంది. ఆ సంకల్పంతో మేము ముందుకు సాగుతున్నాం. ముఖ్యంగా 1 నుంచి 30 వార్డులలో అభ్యర్థులను గెలిపించమని, కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరచండి అని, ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా మీరందరూ కూడా దీవించమని, ముఖ్యంగా 29, 17, 16 ఈ రోజు తిరిగినటువంటి వార్డులలో ప్రజలు మంచి ఘన స్వాగతం పలికారు. మా ఆడబిడ్డలందరూ అందరూ కూడా కదిలొచ్చి నందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉత్సాహాన్ని 11వ తారీఖు వరకు చూపెట్టి మీరు ఓటు ద్వారా మలిచి మీరు మా అభ్యర్థులను గెలిపించమని విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా గెలిపిస్తారని ఒక పూర్తి విశ్వాసం ఉంది. మరి గెలిపించవలసిందిగా మున్సిపాలిటీ ప్రజానికానికి, కార్మిక సోదరులకు, అన్ని వర్గాల ప్రజలకు, వ్యాపారస్తులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.